తులారాశి వారికి చేపట్టినటువంటి కార్యక్రమాలలో స్వల్పమైన పురోగతిని సాధించగలుగుతారు. ఉద్యోగంలో నిలకడ లేక ఇబ్బందులు ఎదుర్కొంటున్న వారికి ఏర్పడుతుంది. తదుపరి ప్రణాళికలు ఎలా ఉండాలి, ముందు జాగ్రత్త చర్యలు ఎలా తీసుకోవాలి అన్న విధంగా పరిస్థితులు ఉంటాయి. కొద్దిపాటి ధైర్యాన్ని పలువురికి కనబరచగలుగుతారు. మీకున్నటువంటి పేరుతో, మీకున్నటువంటి బలంతో కుటుంబాన్ని నిలబెట్టుకోవాలన్న ఆలోచనలు ఎక్కువగా ఏర్పడతాయి. నూతన కార్యక్రమాల పట్ల ఆకర్షితులవుతారు. విందు వినోద కార్యక్రమాలలో ఉత్సాహంగా పాల్గొంటారు. శుభకార్యాలకు సంబంధించి మీరు చేయవలసినటువంటి సహాయ సహకారాలు పూర్తి స్థాయిలో చేయగలుగుతారు. బంధువులతో కలయికలు, క్రితం ఉన్నటువంటి మనస్పర్ధలు తొలగించుకోవడానికి పరిష్కార మార్గంగా మీరు చేసే ప్రయత్నాలు, ప్రయోగాలు సఫలీకృతమవుతాయి. ఈ వారం స్త్రీలకు అనుకున్న కార్యక్రమాలలో స్వల్పమైన పురోగతిని సాధించగలుగుతారు. పూర్తి స్థాయిలో పుట్టింటి పట్ల వ్యతిరేకత భావాన్ని కలిగి ఉంటారు. వాళ్ళకెంత చేసినా ఏమాత్రం విశ్వాసం లేదు, మన మీద జాలి దయ లేదు, నాకు ఈ రోజున అవసరం ఉంది, నా కాస్త సహాయం చేయకపోగా ఏదో ఒక మాటలు అనటం, నన్ను ఇబ్బందికి గురి చేయటం, ఇది తరచుగా ఉన్నది. ఈ రకమైనటువంటి వాళ్ళతో మనం అసలు ఎందుకు కలిసి ఉండాలి, శాశ్వతంగా విడిపోతే సరిపోతుంది కదా అన్న రకంగా అడ్డుగోడల్ని కట్టుకునే విధంగా మనస్తాపానికి గురవుతారు. కొంతమంది పట్ల పూర్తి స్థాయిలో వ్యతిరేకత భావాన్ని, అవిశ్వాసాన్ని కలిగి ఉంటారు. దూర ప్రాంత ప్రయాణాలు కలిసొస్తాయి. కార్యానుకూలత కోసం స్నేహితులు, సహోద్యోగుల సహాయ సహకారాలు పూర్తి స్థాయిలో మీకు లభిస్తాయి. ఒకానొక సందర్భంలో వాళ్ళ ద్వారా కొన్ని కార్యక్రమాలను పూర్తి చేసుకోగలుగుతారు. నూతన వస్తువులు, వస్త్రాలు, విలువైన ఆభరణాలను కొనుగోలు చేయగలుగుతారు. వీటి భద్రత విషయంలో కూడా ఖచ్చితమైనటువంటి జాగ్రత్తలు అవసరం. దూర ప్రాంతాల నుండి ముఖ్యమైన సమాచారాన్ని వినగలుగుతారు. దీని గురించి పలువురితో చర్చలు, సమావేశాలు ప్రయోజనకరంగాను ఉపయుక్తంగాను మారతాయి. ఈ వారం విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంటుంది. నూతన విద్యను అభ్యసించాలన్న ఆలోచనలు ముడిపడతాయి. వ్యక్తిగత పురోగతి రీత్యా కొన్ని కోర్సుల్ని చేపట్టాలన్న ఆలోచనలు కలిసొస్తాయి. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ మీద ఆధారపడకుండా ప్రైవేటు ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేయగలిగితే అన్ని విధాలుగా బాగుంటుంది. ఈ వారం తులారాశి వారికి కలిసొచ్చే రంగు ఆకుపచ్చ, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య రెండు. ప్రతిరోజు ప్రతినిత్యం నవగ్రహ స్తోత్ర పారాయణ చేయండి. శ్రీ దక్షిణామూర్తి దేవాలయంలో స్వామివారికి శక్తి కొలది ప్రసాదాన్ని నివేదించండి. తద్వారా ప్రయోజనకరమైన అంశాలు ఏర్పడతాయి. మెడలో శ్రీ మేధా దక్షిణామూర్తి డాలర్ని ధరించండి. ఇంట్లోనూ వ్యాపార ప్రదేశాలలోనూ కప్పు సాంబ్రాణి దైవికం పొడితో ధూపం వేయండి. ఎరుపు ఒత్తులతో పసుపు ఒత్తులతో నిత్య దీపారాధన జరిపించండి.